హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అయితే మీషోలో తీసుకున్న శారీని అయితే చూపించబోతున్నాను. రెండు చీరలు అయితే తీసుకున్నాను. రెండు శారీస్ కూడా కలర్ వేరండి. శారీస్ డిజైన్ అంతా కూడా ఒకటే. పక్కన పిక్లో యాడ్ చేస్తున్నా చూడండి. ఆ శారీ అయితే ఈ శారీ అనండి. ఓపెన్ చేసి అయితే చూసేద్దాము. శారీ కాస్ట్ వచ్చి ఫైవ్ హండ్రెడ్ అయితే పడింది. శారీ ఫ్యాబ్రిక్ వచ్చి సాఫ్ట్ కోటా శారీ అండి. చాలా లైట్ వెయిట్గా కూడా ఉంది శారీ కూడా. చాలా బాగుందండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. శారీ మొత్తం కూడా ఇలాగే డిజైన్ అయితే ఇచ్చేసారండి. శారీ అంతా కూడా. శారీ పళ్ళు పాట అయితే ఇలాగైతే ఇచ్చారండి. కుచ్చుల్లాగా అయితే ఇచ్చారు శారీ అంతా కూడా పళ్ళు పాటకి. శారీ అంతా కూడా ఇలానే ఉందండి. కింద బార్డర్ చూసుకుంటే మాత్రం ప్లెయిన్గా అయితే ఇచ్చారు. శారీ కలర్ కూడా, బ్లౌజ్ కలర్ కూడా రెడ్ కలర్ అయితే ఇచ్చారు. పక్కన పిక్ ఒకటి యాడ్ చేస్తున్నాను చూడండి. శారీ లాగైతే కట్టుకోవచ్చు, లేదంటే మనం చిన్నపిల్లలకి ఫ్రాక్ లాగా కూడా చేసుకోవచ్చు. శారీ అంతా కూడా ఇలా ఉంది. పూర్తిగా అయితే ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాను. శారీ అంతా కూడా డిజైన్ అంతా కూడా ఇలాగే ఇచ్చారండి. చాలా లైట్ వెయిట్గా ఉంది. శారీ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. లో ప్రైస్ కూడా. మీకు నచ్చినట్లయితే తీసుకోవచ్చు. శారీ అయితే చాలా చాలా బాగుంది. చూడండి, శారీ అంతా కూడా ఇలానే ఇచ్చారు డిజైన్ అనేది. మీకు క్లియర్గా అయితే చూపిస్తున్నాను చూడండి. మీకు నచ్చితే మాత్రం ఆర్డర్ చేసుకోండి. బ్లౌజ్ పార్ట్ కూడా ప్లెయిన్గా ఇచ్చారండి. వేరే శారీస్ మీద కూడా మనం కట్టుకోవచ్చు. బాగుంది బ్లౌజ్ పీస్ కూడా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.